Hello friends, good morning to all. కొత్తగా వచ్చిన వాళ్ళు దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు మా వీడియోని లైక్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో రుక్మిణి Krishna ల కళ్యాణ వేడుక వెనుక నడిచిన కథ తెలుసుకుందాం. వీరు విదర్భ దేశాన్ని భీష్మకుడు అనే రాజు పరిపాలిస్తుండేవారు. ఆయనకి రుక్మి, రుక్మాధరుడు, రుక్మబహుడు, రుక్మకేశుడు, రుక్మనేత్రుడు అనే ఐదుగురు కుమారులు, రుక్మిణి అనే ఒక కూతురు ఉన్నారు. వారందరికీ రుక్మిణి చెల్లెలు. ఆమె శ్రీ మహాలక్ష్మి అంశతో పుట్టింది. మహాగుణవంతురాలైన సౌందర్యరాశిని అని ప్రసిద్ధి పొందింది. భీష్ముకుని ఇంటికి ఎప్పుడూ అనేక మంది అతిథులు వస్తుండేవారు. వారు యాదవ శ్రేష్ఠుడైన శ్రీకృష్ణుని లీలలుగాను గుణగణాలను కథలు కథలుగా చెబుతూ ఉండేవారు. అవన్నీ వినటం వల్ల రుక్మిణికి బాల్యంలోనే శ్రీకృష్ణుడి మీద అభిమానం ఏర్పడింది. పెద్దయ్యేసరికి అది ప్రేమగా మారింది. మాధవుడికే తాను భార్య కావాలని రుక్మిణి గట్టిగా నిర్ణయించుకుంది. రుక్మిణీదేవి అందచందాలను గురించి, గుణగణాలను గురించి శ్రీకృష్ణుడు కూడా విన్నాడు. ఆమెను ఎలాగైనా వివాహం చేసుకోవాలని ఆయన పట్టుదలగా ఉన్నాడు. అయితే పెద్ద అన్నగారైన రుక్మి మాత్రం తన చెల్లి రుక్మిణి చేది దేశపు రాజైన శిశుపాలుడికి ఇచ్చి వివాహం చేయాలని నిశ్చయించాడు. అన్నగారి నిర్ణయం రుక్మిణీదేవికి దుఃఖం కలిగించింది. వెంటనే తనకు ఆప్తుడైన పురోహితుడు అగ్నిదౌత్యుడిని పిలిచి శ్రీకృష్ణుడికి తన ప్రేమను తెలియజేయమని ప్రార్థించింది. ఆయన రకరకాల బహుమానాలు, కానుకలు ఇచ్చి ద్వారకాకు పంపింది. ద్వారకా చేరుకున్న అగ్నిదత్తుడు Krishna ని కలుసుకొని రుక్మిణి పక్షాన ఆమె చెప్పమన్నవన్నీ చెప్పాడు. మాధవ మాధవ దేవుని మీద రుక్మిణి గల ప్రేమానురాగాలను పూసగుచ్చినట్లు నివేదించాడు. రుక్మిణి నిర్ణయాన్ని గురించి కూడా చెప్పాడు. Krishna, నువ్వు అతిలోక సుందరుడు, లీలా మానుష స్వరూపుడివైన నిన్ను శ్రీదేవి తనకు తానే వరించింది. అది నీ త్రిజగన్మహత్వానికి నిదర్శనం. అందుకే రుక్మిణి నీ చరణదాసి అయ్యింది. అంతఃపురంలో ఉండే తాను నిన్ను చేరుకునే ఉపాయం కూడా ఆ కన్య చెప్పింది అని రుక్మిణి పంపిన సందేశాన్ని అగ్నిదౌత్యుడు శ్రీకృష్ణుడికి అందచేశాడు. స్వామి, నువ్వు వచ్చి శిశుపాలు జరాసంధులను ఓడించి నన్ను నీ దానిగా చేసుకో. చతురంగ బలాలతో రా. అయితే నా బంధువులకి చేటు వాటిల్లకుండా ఉండేందుకు ఒక ఉపాయం చెబుతాను. రేపు వివాహమనగా ముందు రోజు వధువు స్వయంగా వెళ్ళి కులదేవత అయిన సర్వమంగళను కొలవటం మా ఆచారం. మా కులదేవతని సేవించేందుకు నన్ను మా వాళ్ళు నగరం వెలుపలికి తీసుకువెళ్తారు. అక్కడికి నువ్వు వచ్చి నన్ను చేపట్టు మాధవ అని నల్లనయ్య వేడుకుంది రుక్మిణి. Krishna డు పరిస్థితి Krishna డికి పరిస్థితి అర్థమయ్యి వెంటనే రథసారథి దారకుడికి కబురంపాడు. బలరాముడిని మరికొందరు యాదవ ప్రముఖులని తోడు తీసుకొని శైబ్య, సుగ్రీవ, మేఘపుష్ప, బలవాహక అనే నాలుగు గుర్రాలను రథమెక్కి ఒకే రాత్రిలోనే విదర్భ రాజధాని కుండినపురం చేరుకున్నాడు. అప్పటికే వీరుడు సారీ అప్పటికే వరుడు శిశుపాలుడు రథగజ మహాయాధులతో చతురంగ బలాలతో బంధుమిత్రులతో కుండినపురం చేరుకున్నాడు. జరాసంధ, దంతవక్త్ర, సాల్వ, విదురథ, పౌండ్రకాదులు కూడా శిశుపాలుని పక్షాన తమ తమ సేనలతో విడికి విడిదికి తరలి వెళ్ళారు. కుండి నగరమంతా ఆ సమయంలో ఇసుక వేస్తే రాలకుండా ఉంది. రుక్మిణి మనసు మనసులో లేదు. అంతవరకు స్వామి నుంచి జవాబు తనకి ఏమీ చేరకపోవటంతో రుక్మిణి కలవరపడింది. యాదవచంద్రుడు ఏమనుకున్నాడో, సందేశం పెట్టెకు వెళ్ళిన అగ్నిదూతడు అసలు స్వామిని చేరాడో లేదో, మధ్యదారిలో మార్గ మోసానికి గురి కాలేదు కదా అని పరపర విధాల కలత చెందింది. అంతలోనే అగ్నిదూతడు వచ్చాడు. కుండి నగరానికి బలరామకృష్ణులు వచ్చారని, Krishna ఆమెను వివాహం చేసుకుంటాడని చల్లని కబురు చెప్పాడు. రుక్మిణి మనసు కుదుట పడింది. అగ్నిదూతుడికి కృతజ్ఞతలు చెప్పుకుంది. సుముహూర్తం సమీపించింది. గౌరీదేవిని పూజించేందుకు రుక్మిణిని నగరం వెలుపల సర్వమంగళ ఆలయానికి తీసుకువెళ్లారు. అక్కడ ఆలయంలో ఉన్న ఆది దంపతులకు ఆమె పూజలు చేసింది. శ్రీహరిని భర్తగా పొందే అదృష్టం కలగజేయి తల్లి అని గౌరీదేవిని మొక్కుకుంది. శ్రీకృష్ణుడిని మనసులో నిలుపుకొని ఆలయం నుంచి బయటికి వచ్చింది. ద్వారం సమీపంలో శ్రీకృష్ణుడి దివ్యరథం కనిపించింది. దాన్ని చూసి ఆమె ఆనందంతో సిగ్గుతో తలదించుకొని మెల్లగా అటు అడుగులు వేసింది. శ్రీకృష్ణుడు రథం దిగి వచ్చి తనకు నలవంకలా ఉన్న రాజులెవరినీ లక్ష్యపెట్టకుండా ముందుకు వెళ్ళి రుక్మిణీదేవి చేయి పట్టుకొని ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. రథంలో ఎక్కించుకుని విజయ శంఖాన్ని పూరించి రథాన్ని ద్వారకా నగరపై వైపు పరుగు తీయించాడు. జరాసంధుడు అది చూశాడు. అతనికి అమితమైన ఆగ్రహం కలిగింది. జరాసంధుడు అతని స్నేహితులతో సైన్యాలను తరలించేందుకు యాదవీరులను తరుముకుంటూ వెళ్ళారు. ఇరుపక్షాల మధ్య ఘోర యుద్ధం జరిగింది. Krishna శరవర్షం కురిపించాడు. జరాసంధుడు రథాలను కూల్చాడు. మత్తగజాలను సంహరించాడు. గుర్రాలను వధించాడు. సైనికులను హతమార్చాడు. అదంతా తెలిసిన రుక్మిణి తన చెల్లెల్ని Krishna అపహరించబోవడంతో సహించలేక ఒక అక్షౌహిణి బలంతో యాదవుల మీదకి ఉరికాడు. అప్పుడు Krishna రుక్మిణి కోదండాన్ని ఖండించాడు. రథాన్ని కూల్చాడు. అతన్ని తీవ్రంగా గాయపరిచాడు. నిరాయుధుడై నేలపై నిలిచి రుక్మిణికి సంభవించబోయే ఆపదను రుక్మిణి అర్థం చేసుకుంది. హడలిపోయింది. శ్రీకృష్ణుని పాదాల మీద పడి తన అన్నకు ప్రాణభిక్ష ప్రసాదించమని వేడుకుంది. శ్రీకృష్ణుడు రుక్మిణి ప్రార్థనను మన్నించి రుక్మిణిని సంహరించకుండా వదిలేశాడు. అతన్ని బంధించి అతని తలకట్టు సగం తీసి మీసాలు కొంతవరకు కోసి విడిచిపెట్టాడు. రుక్మిణి తనకు జరిగిన పరాభవానికి అమితంగా విచారపడి శ్రీకృష్ణుడిని గెలిచేగాని కుండి నగరంలో ప్రవేశించనని ప్రతిజ్ఞ చేసి అప్పటి నుంచి భో భోజకుటంలో ఉండిపోయాడు. ద్వారకాలోని రుక్మిణి కృష్ణుల వివాహం వైభవంగా జరిగింది. ఇలా రుక్మిణి కృష్ణుల కళ్యాణం జరిగింది. ఫ్రెండ్స్, మా టాపిక్ నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు మా వీడియోని లైక్ చేయండి. Thank you to all for more views. Thank you thank you to all.